అందరికి దండాలు. మరి rajakka వచ్చింది, మునుం పెడదామా ముచ్చట పాండ్రిగా. తీగని లాగితే డొంక కదిలిందంట. గీ సామెత మీరు కూడా విన్నారు కదా. గట్లనే ఎలక్టోరల్ బాండ్లను బట్టి గుంజితే కమలం పార్టీ ఏర్ల నుంచి వాతకపోయిన అవినీతి బండారం అంతా బయటపడ్డదని చర్చ నడుస్తున్నది. ఇప్పుడు దాని నుంచి తప్పించుకునే ఉపాయంలో పడ్డది బీజేపీ మోడీ యంత్రాంగము. ఈ ఎన్నికల బాండ్లని రద్దు చేస్తున్నామని సుప్రీంకోర్టు చానొద్దుల కిందనే తీర్పిచ్చింది కదా. గా పథకంతోని ఏ ఏ రాజకీయ పార్టీలకు ఎంతెంత విరాళాలు అందినాయో గా వివరాలన్నీ మార్చి 6వ తారీఖు లోపల వెబ్సైట్ లో పెట్టాలని సుప్రీంకోర్టు ఎన్నడో చెప్పింది. కానీ మళ్ళేమైందో ఏం కథనో, జూన్ 30 తారీఖు దాకా గడువు కావాలని SBI సుప్రీంకోర్టులో దరఖాస్తు పెట్టింది. మళ్ళా ఎన్నికల బాండ్లకు సంబంధించిన పేపర్లన్నింటినీ వాళ్ళ వెబ్సైట్ల నుంచి తీసేసింది. మరి ఇప్పుడు SBI చేసిన ఈ పని చేయబట్టికే రాజకీయ చర్చ నడుస్తున్నది. ఎందుకంటే operating guidelines for donors frequently asked questions అంటే FAQ అన్న పేరుతోని ఉన్న లింకులన్నీ వెబ్ పేజీలా ఇప్పుడు SBI వెబ్సైట్లలో లేవు, తీసేసిండ్రు SBI bank వాళ్ళు. అయితే operating guidelines for donors అనే పత్రానికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ 2018 జనవరి 2వ తారీఖు నాడు విడుదలయ్యింది. అయితే ఎన్నికల బాండ్లను ఎవరు కొనొచ్చు, ఎంత డినామినేషన్ల అవి అందుబాటులో ఉంటాయి, అసలు బాండ్లు కొనాలంటే ఏమేం పత్రాలు కావాలి, ఇంకా ఏ ఏ SBI బ్రాంచ్లు ఈ బాండ్లను అమ్ముతున్నాయి అనేది కూడా ఉంటది. కేవైసీ అవసరాలు, బాండ్ల కొనుగోలుకు సిటిజన్షిప్ ప్రూఫ్ బాండ్లకు సంబంధించిన వివరాలన్నీ FAQ పేజీలో ఉంటాయి. కానీ ఇవన్నీ SBI వాళ్ళు వెబ్సైట్లకెళ్ళి తీసేసిండ్రు. 16,518.11 కోట్ల విలువ చేసే ఎన్నికల బాండ్లను అమ్మినట్టుగా తెలుస్తున్నది. SBI Modi సర్కార్కు, ఆర్థిక శాఖకు దీనికి సంబంధించిన సమాచారం అందించింది. కానీ అదే సుప్రీంకోర్టుకు, ఎన్నికల సంఘానికి గదే సమాచారం అందిస్తందుకు 4 నెలలు గడువు అడిగిందంటే సుడురి కథ ఎట్టున్నదో. స్కెడ్యూల్ ప్రకారంగా చూసుకుంటే జూన్ లోపట్నే ఎన్నికలు అయిపోతాయి. ఈ లోపల ఎన్నికల బాండ్ల బండారం బయటపడిందంటే అందులో బీజేపీ అందుకున్న విరాళాలే ఎక్కువ కాబట్టి కమలం పార్టీ అవినీతి అంతా బయటకు వస్తుందని ప్లానింగ్ తోనే ఇదంతా బయటికి రావద్దని జూన్ 30 తారీఖు దాకా గడువు అడిగింది SBI అని రిపోర్టర్స్ కలెక్టివ్ అనే ఇంగ్లీష్ పత్రికలు చెప్పుకొచ్చిండ్రులా. మరి గిట్ల SBI అడిగిన గడువు గురించి మాట్లాడుతందుకు సుప్రీంకోర్టు మార్చి 11వ తారీఖు నాడు విచారణ జరుపుతుందట. ఇంకో దిక్కు ఎన్నికల బాండ్ల వివరాలను మార్చి 6వ తారీఖు లోపల ఈసీకి ఇయ్యాలని పోయిన నెలనే సుప్రీం చెప్పిన ఆదేశాలను లెక్క చేయలే ఈ SBI.
అందుగురించే దీని మీద ఏడీఆర్ దాఖలు చేసిన కోర్టు ధిక్కరణ పిటిషన్ మీద అయ్యలనే మాట్లాడతారంట. లోక్సభ ఎన్నికలకు ముందు దాతల వివరాలు, ఎంత విరాళాలు వచ్చినాయో జనాలకు చెప్పొద్దనే SBI కోర్టుకు గడువు పెట్టింది అని Association for Democratic Reforms ADA ఆరోపిస్తుంది. చూసినారుల్లా, ఏలేటోళ్ళ బండారాలు బయటపడతాయని SBIని కూడా గిట్లా అడ్డగోలుగా వాడుకునుడు కరెక్టేనంటారా? నిజంగా ఎలక్టోరల్ బాండ్లలో అవినీతి లేకుంటే మరి ఎందుకు భుజాలు తడుపుకుంటున్నట్టు కమలం పార్టీ వాళ్ళు? జనాలు ఈ ముచ్చట మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రాయిర్రి. గిదుల ముచ్చట మన రేపటి ఏకదం ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T10.